హాయ్ అండి, welcome our YouTube channel Ravivarma Nellore plots. Me property ఏదైనా ప్రమోట్ చేసుకోవాలనుకుంటే మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చండి. ప్రమోట్ చేయాలనుకుంటే కింద నా నంబర్కి కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ అయినా పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు టాపిక్ ఏంటంటే అపోలో సెకండ్ లేఅవుట్లోని ఒక ప్లాట్ అయితే వచ్చిందండి. ఉత్తరం ఫేస్ కలిగినటువంటి ప్లాటు. కొలతలు వచ్చి 40కి 60 అండి. ఇప్పుడు ఈ లొకేషన్ అంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఈ సరౌండింగ్లోనే వస్తుందండి నేను చెప్పే ప్లాటు. ఇక్కడ కనిపిస్తుందంతా కూడా మీకు బాబానగరు, పార్థసారథి నగర్ లేఅవుట్ అండి. ఈ పార్థసారథి నగర్ లేఅవుట్కి ఆనుకొని వస్తుందండి నేను చెప్పే ప్లాటు. ఇక్కడ మీకు కాంపౌండ్ వాల్ కనిపించేదంతా కూడా నుడా అప్రూవల్ లేఅవుట్ అండి. ఈ మధ్యనే ఒక 20 డేస్ బ్యాక్ ఓపెన్ చేశారు. ఈ లేఅవుట్లో వచ్చి 2,30,000 అయితే పెట్టారండి అంకణం. ఈ కాంపౌండ్ వాల్కి పక్కనే వస్తుందండి నేను చెప్పే ప్లాటు. ఈ ఏరియా అంతా కూడా ఫాస్ట్గా డెవలప్ అయ్యే ఏరియా అండి. ఈ నుడా అప్రూవల్ లేఅవుట్కి పక్కన గీతాంజలి కాలేజ్ అయితే ఒకటి ఓపెన్ అయిందండి ఈ మధ్య. దాని వెనకనే వచ్చి శ్రీ చైతన్య స్కూల్ కూడా కొత్తది ఒకటి కడుతున్నారు. ఈ నుడా లేఅవుట్ వేయకముందు ఒక 2-3 నెలల క్రితం కూడా ప్లాట్ మొత్తం వచ్చి 16 లక్షలు 17 లక్షలు ఉండిందండి. ఈ లేఅవుట్ వేసిన తర్వాత ఒకసారిగా 10 లక్షలు అయితే పెరిగిందండి. 15 లక్షలు ఉన్న ప్లాట్ 25 లక్షలు అయితే అయింది. 18 లక్షలు ఉన్న ప్లాటు 28 లక్షలు అయింది. అలాగే 20 లక్షలు ఉన్న ప్లాటు 30 లక్షలు అయింది. కాబట్టి తొందరగా డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉందండి ఈ ఏరియా అంతా కూడా. ప్లాట్ వచ్చి నేను నిలబడుకుని ఉండే ఏరియాలో అయితే వస్తుందండి. ఈ ప్లాట్కి ఆ నుడా అప్రూవల్ లేఅవుట్కి మధ్యలో గోడ అడ్డము. ఈ ప్లాట్ ధర విషయానికి వస్తే 29 లక్షలు చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే 50,000 తగ్గే అవకాశం ఉంది. అప్పుడు మీకు అంకణం వచ్చి 90,000 లోపలే పడుతుందండి. రేట్ అయితే చాలా రీజనబుల్ రేటు. ఈ ఏరియా అంతా కూడా ఫాస్ట్గా డెవలప్మెంట్ అయ్యే అవకాశం అయితే ఉంది.
ఈ కాంపౌండ్ వాల్ అని చెప్పాను కదా, ఆ నుడా అప్రూవల్ లేఅవుట్ ఇదేనండి. ఆ లేఅవుట్లోకి పోయే ఎంట్రన్స్ రోడ్ అయితే ఇదేను. పార్థసారథి లేఅవుట్లో నుంచి ఎంట్రన్స్ రోడ్ ఇచ్చారు.